ఒకే ఒక్క సినిమా, దీంతో హీరోయిన్ గిరిజకు over night stardom. Mani Ratnam Geethanjali cinema సృష్టించిన హవా అలాంటిది. ఆమెకు లెక్కలేనన్ని ఆఫర్లు, అన్ని టాప్ హీరోల సినిమాలే. ఆమె ఓకే అంటే ఎంత రెమ్యూనరేషన్ ఇవ్వడానికైనా నిర్మాతలు రెడీగా ఉన్నారు. కానీ గిరిజ మాత్రం ఏం తేల్చడం లేదు. సాధారణంగా ఏ హీరోయిన్కైనా సినిమా ఆఫర్ వస్తే హీరో ఎవరని అడుగుతారు ఫస్ట్. ఇక్కడ గిరిజ మాత్రం కథేంటి, నా క్యారెక్టర్ ఏంటి అని అడుగుతోంది. అందరిలోనూ అదే ఆశ్చర్యం. గీతాంజలితో వచ్చిన క్రేజ్ను క్యాష్ చేసుకోవాలని చూసుకోకుండా స్టోరీ గురించి అడుగుతుందేంటి? ఇండస్ట్రీ అంతా ఇదే హాట్ టాపిక్. గిరిజ ఓ పక్క సెన్సిటివ్, మరో పక్క జగమొండి. మనసును తాకే పాత్రలకే ఆమె తొలి ప్రాధాన్యం. అలా వస్తేనే చేయాలని డిసైడ్. సినిమా అనేది ప్యాషనే తప్ప ఆమెకు మెయిన్ ప్రొఫెషన్ కాదు. గిరిజ తల్లి బ్రిటిష్, తండ్రి కర్ణాటకకు చెందిన డాక్టర్. లండన్లో స్థిరపడిన కుటుంబం, చాలా రిచ్. హాలిడేస్కి ఇండియా వచ్చినప్పుడు గిరిజకు మణిరత్నం డైరెక్షన్లో గీతాంజలిలో హీరోయిన్గా ఆఫర్ వస్తే చేసింది. సంథింగ్ ఇంట్రెస్ట్గా ఉండే సినిమాలు వస్తేనే ఇకపై చేద్దామనేది గిరిజ ప్లానింగ్. చూద్దాం ఏం జరుగుతుందో అని ఎదురు చూస్తూ ఉంది. ఆనంద తాండవం సినిమా ఎంత త్వరగా వచ్చిందో అంత త్వరగా వెళ్ళిపోయింది. ఎవ్వరూ పట్టించుకోలేదు. కానీ చాలా గ్రేట్ కాన్సెప్ట్. మనిషి మృత్యు భయానికి సంబంధించిన సినిమా ఇది. ఈ సినిమా తీసింది డాక్టర్ అల్లారెడ్డి రఘురామిరెడ్డి. ఈయన Telugu all time greatest classic N T R Lavakusa produce చేసిన శంకర్ రెడ్డి గారి తమ్ముడి కొడుకు. ఆనంద తాండవంకు హేమాహేమీలే పనిచేశారు. కానీ ఈ సినిమా ఫ్లాప్ అయింది. సినిమా ఫెయిల్ అయినా రఘురామిరెడ్డి వెనక్కి తగ్గలేదు. ఈసారి మరో డిఫరెంట్ అటెంప్ట్. అయితే ఈసారి తీయబోయేది రియల్ స్టోరీ. సంపన్న కుటుంబానికి చెందిన మాయకు జర్నలిస్ట్గా రాణించాలనేది ధ్యేయం. సాధారణ ఇంటర్వ్యూలకు దూరంగా ఉండే rising film star Anand first మీటింగ్లోనే మాయ వ్యక్తిత్వానికి అట్రాక్ట్ అయిపోతాడు. అటు మాయ కూడా ఆనంద్ పట్ల ఆకర్షితురాలవుతుంది. ఆనంద్ తన ప్రేమను మాయకు వ్యక్తం చేస్తాడు. అతను తనను ప్రేమిస్తున్నందుకు ఆమెకు లోలోపల సంతోషమే కానీ గతం నీడలు మాయను భూతంలా వెంటాడుతూ ఉంటాయి. కొన్నేళ్ల క్రితం మాయ అత్యాచారానికి గురవుతుంది. అందుకే తాను ప్రేమకు అనర్హురాలనని భావిస్తూ ఆవేదనతో కుమిలిపోతూ ఉంటుంది. ఆ ఆలోచనతోనే ఆనంద్ తనకు దగ్గరవుతున్న కొద్దీ ఆమె తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ప్రేమకు అర్థం దైహిక వాంఛ మాత్రమే కాదని ఆమెను ఒప్పించి పెళ్లి చేసుకుంటాడు ఆనంద్. కానీ వివాహం తర్వాత శృంగార సమయంలో ఆమెకు ఆ అత్యాచారమే గుర్తువచ్చి భయంతో కంపించిపోతూ ఆనంద్కి ఇంకా దూరంగా వెళ్ళిపోతూ ఉంటుంది. చివరకు ఈ అడ్డు తెరలు ఎలా తొలగాయనేది మిగిలిన కథాంశం. రేపుకు గురైన ఓ అమ్మాయి ప్రేమలో పడి పెళ్లి చేసుకున్నా కూడా గతాన్ని తలుచుకుని కుమిలిపోతూ ఉంటుంది. ఈ మానసిక సంఘర్షణతో హృదయాంజలి స్క్రిప్ట్ చేసుకున్నాడు ఆయన. ఇందులో మూడే మూడు క్యారెక్టర్లు, కేవలం మూడు పాత్రలతో రెండున్నర గంటల సినిమా నడపడం అంటే నిజంగా కత్తి మీద సామే. దానికి తోడు సినిమాలో తొంభై శాతం క్లోజప్స్. మొత్తానికి ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రయోగం చేస్తూ ఉన్నారు. తెలుగు, హిందీ భాషల్లో నిర్మిద్దామని ప్లాన్. హీరోగా సంజయ్ మిత్రా ఓకే. అలాగే ఇంపార్టెంట్ మరో క్యారెక్టర్కు చారుహాసన్ రెడీ. ఇక మిగిలింది హీరోయిన్ క్యారెక్టర్. ఆ మాయా పాత్ర గిరిజను వెతుక్కుంటూ వెళ్ళింది. గిరిజ చాలా ఆసక్తిగా కథ వింది. Raghurama Reddy each and every scene చాలా నీట్గా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు.
గిరిజ ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసేసింది. రెమ్యునరేషన్ గురించి కూడా అడగలేదు. షూటింగ్ ఎక్కువ రాత్రిపూటే జరిగింది. మధు అంబట్ ఈవినింగ్ వరకు మణిరత్నం అంజలి సినిమాకు వర్క్ చేసి వచ్చి ఏమాత్రం రెస్ట్ తీసుకోకుండా ఈ సినిమా వర్క్ స్టార్ట్ చేసేసేవారు. ఇక గిరిజ అయితే ఈ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి మరీ పనిచేసింది. డైలాగులన్నీ రైటర్తో విడమరిచి అర్థం చెప్పించుకునేది. డబ్బింగ్కి ఇబ్బంది కాకుండా లిప్ మూమెంట్ విషయంలో కూడా కాన్సన్ట్రేట్ చేసేది. ఇందులో సంజయ్ మిత్రాది సినిమా హీరో పాత్ర. అతను ఓ సినిమా షూటింగ్లో పాల్గొనే సీన్ తీశారు. అందులో ఆర్టిస్టులుగా జయలలిత, ఫిలిం డైరెక్టర్ బీకే ఈశ్వర్ కాసేపలా తెరపై కనిపిస్తారు. ఈ ప్రయోగాత్మక చిత్రం నాలుగు నంది అవార్డులు గెలుచుకుంది. ఉత్తమ తృతీయ చిత్రంగా కాంస్య నంది, అలాగే ఉత్తమ స్క్రీన్ ప్లే, ఉత్తమ ఛాయాగ్రహణం, ఉత్తమ ఆడియోగ్రఫీ విభాగాల్లో కూడా నందులు వరించాయి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్ను మినహాయింపు కూడా ఇచ్చింది. అత్యాచారానికి గురైన ఓ యువతి మానసిక వేదనను బాగా తెరకెక్కించారనే పేరు దర్శకునికి దక్కింది. అసభ్యతకు తావు లేకుండా ఈ శృంగార ప్రేమ కథను తీర్చిదిద్దారు. గిరిజ కూడా తన పాత్ర పోషణలో ఎంతో మానసిక పరిపక్వత కనపరిచింది. ఇదే ఆమె ఆఖరి సినిమా కూడా. కానీ ఈ సినిమా తర్వాత ఒక దాంట్లో నటించింది. హృదయాంజలి తర్వాత హిందీలో అమీర్ ఖాన్ సరసన జో జీతా వహీ సికందర్లో హీరోయిన్గా కొంత యాక్ట్ చేసింది. కానీ స్క్రిప్టులో లేని వాలీబాల్ సీన్లో గ్లామరస్గా నటించడానికి గిరిజ ఒప్పుకోకపోవడంతో ఈ విషయం కోర్టు వరకు వెళ్ళింది. ఆ తర్వాత నిర్మాతలు ఆమెకు నష్టపరిహారం చెల్లించి ఆయేషా జుల్కాను హీరోయిన్గా తీసుకున్నారు. దీంతో గిరిజ తిరిగి లండన్ వెళ్ళిపోయారు. తెలుగు, హిందీ భాషల్లో ఒకేసారి విడుదల చేయాలన్న ఒప్పందం కారణంగా హృదయాంజలి విడుదల కావడానికి పుష్కర కాలం పట్టింది. పంతొమ్మిది వందల తొంభైలో సెన్సార్ అయిన ఈ చిత్రం రెండు వేల రెండులో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ ఆలస్యమే ఈ సినిమాకు పెద్ద శాపం. లేకుంటే ఖచ్చితంగా ప్రేక్షకులు హృదయాంజలిని ఆదరించేవారని అప్పటి సినీ విమర్శకులు చెబుతూ ఉండేవారు. మొత్తానికి గీతాంజలి హీరోయిన్ అలా కనుమరుగయ్యింది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.